సో డైలీ మీకు రెగ్యులర్ అల్లం దంచుకుని వేసుకుని టీ తాగే అలవాటు ఉందా మీకు? ఉంటే ఈరోజు నేను ఒక మన రెగ్యులర్ అల్లం కన్నా కూడా చాలా పవర్ఫుల్ ఉండే ఇంకో అల్లాన్ని నేను ఈరోజు మీకు పరిచయం చేయబోతున్నాను. ఇదేంటంటే యాక్చువల్గా మనకి అస్సాం మేఘాలయ బార్డర్లోనే పండుతుందండి ఇది బేసిక్గా. ఆ అల్లాన్ని మనం సీడ్ తెప్పించామన్నమాట. అనుక్షణం gandhis garden to kitchen మిద్దె తోటదారులందరికీ కూడా కొత్త కొత్త పరిచయం చేస్తూ వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఆరోగ్యంగా పెంచుకోవడానికి మనం అన్ని కూడా అందుబాటులోకి తీసుకొస్తూ ఉంటాం అనమాట. ఈరోజు నేను మీకు పరిచయం చేయబోయే అల్లం పేరు ing makhir అంటారండి. ing makhir ing makhir అన్నది చాలా స్ట్రాంగ్గా ఉండే ఒక అల్లం అనమాట ఇది. అంటే ఇందులో ఉన్న అరోమా ఏదైతే ఉంటుందో ఇది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట మన అల్లంతో కంపేర్ చేస్తే. సో మన అల్లానికన్నా కూడా ఇందులో ఉండే జింజరాల్ చాలా హై పర్సంటేజ్ ఉంటుంది అనమాట ఇందులో. దానివల్లనే ఈ అల్లం యొక్క స్పెషాలిటీ అనమాట. సో ing makhir అంటే దీన్ని సింగ్ మకీర్ అని కూడా అంటూ ఉంటారు. దాని నుంచే ing makhir అన్న పేరు వచ్చిందనమాట. సో దాని అర్థం ఏంటంటే సింగ్ మకీర్ అంటే యాక్చువల్గా చిన్నది, సన్నది అని అర్థం అనమాట. సో మన అల్లం ఎప్పుడు రెగ్యులర్గా అల్లం అనేది చాలా లావు లావుగా వచ్చేస్తుందండి. వేరే ing makhir అల్లం వచ్చేసి మనకి చాలా పల్చగా ఉంటుందన్నమాట. బట్ దీంట్లో ఉన్న స్ట్రాంగ్నెస్ వల్ల మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయి. అందులో మొదటి మొదటగా చెప్పాలంటే చిన్నపిల్లలకి డయేరియా వచ్చే వాళ్ళకి ఎవరికైనా సరే ఈ చిటికెడంతా ఇంగ్ మకీర్ని మనం ఆ పాలల్లో వేసి వాళ్ళకి ఇస్తే డయేరియా అన్నది తగ్గిపోతుంది అనమాట. అలాగే మనకి మోషన్ సిక్నెస్, కొంతమందికి మోషన్ సిక్నెస్ ఉంటుంది. ట్రైన్లో బస్సులో వెళ్ళినప్పుడు వామిటింగ్స్ అయిపోవటం, తల తిరిగినట్టు అవటం, ఇవన్నీ ఉంటాయి అన్నమాట ప్రాబ్లమ్స్. అటువంటి వాళ్ళు ఈ ఇంగి మకీర్ని బయలుదేరే ముందే కొంచెం చిన్న టీ లాగా తాగేసేసి బయలుదేరితే, అలాగే చిన్న మొక్క మనం ఆ నోట్లో పెట్టుకున్నా కూడా మీకు ఆ మోషన్ సిక్నెస్ అన్నది ఉండదన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మీకు జాయింట్ పెయిన్స్ అండి. జాయింట్ పెయిన్స్ ఎవరికైతే ఉంటాయో వాళ్ళకి ఇది ఒక అద్భుతమైన మెడిసిన్ అని చెప్పాలి. ఎందుకంటే ఇది రెగ్యులర్గా మనం కన్జ్యూమ్ చేస్తూ ఉంటే మీకు జాయింట్ పెయిన్స్ అన్నీ కూడా చాలా బాగా రిలీవ్ అవుతాయి అన్నమాట. ఎందుకంటే ఇందులో హైయెస్ట్ యాంటీ ఇన్ఫ్లమేటరీ అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయన్నమాట. రాబోయే మన సీజన్లు అన్నీ కూడా ఇంకా వర్షాలు, దాని తర్వాత చలి, ఈ రెండింటి నుంచి కూడా మనం ఈ కోల్డ్ కఫ్ అన్నది కామన్గా అందరికీ ఫేస్ చేస్తూ ఉంటారు. సో వాటిని మనం ముందే ప్రివెంట్ చేసుకోవాలంటే ing makhir టీని మనం రోజు మార్నింగ్ ఈవినింగ్ తాగుతూ ఉంటే చాలా బాగా ఉపయోగపడుతుందండి. సో మన బాడీ ఇమ్యూనిటీ బాగా ఇంప్రూవ్ అవుతుందన్నమాట. సో దీన్ని ఏం చేయాలంటే సింపుల్గా ఒక గ్లాస్ ఆఫ్ వాటర్లో మనం దీన్ని దంచేసుకుని సేమ్ మన అల్లం టీ ఎలా తయారు చేసుకుంటాం అట్లానే సో ఆ డికాషన్ కాసుకుని మీరు కావాలంటే దాంట్లో కొంచెం హనీ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఆర్గానిక్ హనీ ఏదైనా కూడా యాడ్ చేసుకుని మీరు డైలీ మార్నింగ్ ఈవినింగ్ దీన్ని తీసుకుంటూ ఉంటే మీకు రియల్గా చాలా బాగా మంచి డిఫరెన్స్ అన్నది కనపడుతుంది అనమాట బాడీలో. ఒకటి పెయిన్స్, మీకు ఎక్కడైతే పెయిన్స్ ఉన్నాయో ఎన్ని జాయింట్ పెయిన్స్ కానీ ఏమున్నా కూడా అవన్నీ కూడా స్లోగా సర్దుకుంటాయి అనమాట వాడగా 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 మీకు. సో ఒక పదిహేను ఇరవై రోజుల్లోనే మీకు చాలా డిఫరెన్స్ కనపడుతుంది అనమాట. ఇంకా ఏంటంటే మీకు ఇమ్యూనిటీ పెరుగుతుంది దీనివల్ల. సో ఈ కోల్డ్ కాఫ్లు అన్నవి, త్రోట్ ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ కూడా మనం ముందు నుంచే మన బాడీని ఇమ్యూన్ చేసుకుంటే అవన్నీ రాకుండా మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. సో చాలా బాగా ఇది మనం ఆరోగ్యం ఇంప్రూవ్ అవడానికి ఉపయోగపడుతుంది అనమాట రెగ్యులర్ మనం వాడుకుంటూ ఉంటే. సో దీన్ని డైలీ మార్నింగ్ ఈవినింగ్ టీలో తీసుకోవచ్చు. ఒక హాఫ్ స్పూన్ అంత పౌడర్ దీన్ని తీసుకోవచ్చు అనమాట, పౌడర్ ఫామ్ చేసుకుని. సో మీకు ఆన్లైన్లో చాలా చోట పౌడర్ దొరుకుతుంది ఆల్రెడీ. బట్ ఇది మీరు పెంచుకుంటే నెక్స్ట్ ఇయర్ కన్నా మీరు అట్లీస్ట్ మీ ఇంట్లో ing makhir ఉంటుందన్న ఉద్దేశంతో మనం అతి కష్టం మీద ఈ సీడ్ని తెప్పించడం అయితే జరిగింది. ఈ ఆల్రెడీ ఇప్పుడు మనకి జర్మినేషన్కి రెడీ అయిపోతున్నాయండి, అన్నీ కూడా టిప్స్ వచ్చేస్తూ ఉన్నాయి. సో మీకు ఇది క్లోజప్లో కూడా చూపిస్తాను నేను. సో అన్నీ కూడా టిప్స్ వచ్చేస్తూ ఉన్నాయి. అంటే నేను రెడీ అయిపోతున్నాను, నన్ను మట్టిలో పెట్టండి, నన్ను మట్టిలో పెట్టండి అని చెప్తున్నాయి అనమాట అవి. సో మనం ఎంత తొందరగా వీటిని మట్టిలో పెట్టేసుకుంటే అంత బాగా ఇవి ఒక సిక్స్ సెవెన్ మంత్స్లో మనకి మంచిగా ఈ ఈల్డ్ అన్నది వచ్చేస్తుంది అనమాట. సో అట్లా ఎవ్రీ ఇయర్ మనం జనరేట్ చేసుకుని మనకు కావాల్సిన దీంట్లోనే పండించుకుంటూ ఉండొచ్చు అనమాట. సో దీనికి ఇంకోటి ఏంటంటే దీన్ని మనం ఏం చేసుకోవచ్చు అంటే ఎక్కువ పంట వచ్చినప్పుడు దీన్ని స్లైసెస్ చేసి మనం పసుపు ఎలా పౌడర్ చేసుకుంటామో దీన్ని కూడా పౌడర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని దాచుకుంటే మనం రెగ్యులర్గా వాడుకుంటూ ఉండొచ్చు అనమాట. వంటల్లో కూడా దీన్ని వాడుకోవచ్చు. సో ఒకసారి పౌడర్ చేసి పెట్టుకుంటే ఈవెన్ వంటల్లో కూడా పౌడర్ వేసుకోవచ్చు డైరెక్ట్గా. అలాగే మార్నింగ్ ఈవినింగ్ టీలా కూడా మీరు తాగొచ్చు అనమాట. సో ఆ విధంగా మీకు చాలా బాగా ఉపయోగపడుతుందండి ing makhir అన్నది. సో దీన్ని పెంచుకోవడానికి మనకి సాయిల్ మిక్స్ అన్నది రెగ్యులర్ సాయిల్ మిక్స్తో పాటు మంచిగా ఆర్గానిక్ మాన్యూర్ అయ్యి కలుపుకోవాలి. క్యాటిల్ మాన్యూర్స్ అంటే కౌ మాన్యూర్ కానీ ఏదైనా ఎన్ని క్యాటిల్ మాన్యూర్స్, గోటు మాన్యూర్స్ కానీ ఇట్లా ఏదైనా సరే కొంచెం ఎరువు, మంచి ఎరువు ఏదైనా బాగా కలుపుకుని మనం సీజనింగ్ చేసుకుని దాన్ని ఇది నాటేసుకుంటే చాలా బాగా వస్తుంది అనమాట. సో దీనికి మనం రెగ్యులర్గా పంచగవ్య లాంటివి, జీవామృతం లాంటివి ఇటువంటి ఇచ్చుకుంటే ఆర్గానిక్గా చాలా బాగా గ్రోత్ అన్నది వస్తుంది అనమాట. సో సాయిల్ కలుపుకున్నప్పుడు అందులో కొంచెం మనం బోన్ మీల్ వేసుకున్నా, సో బోన్ మీల్ ఏముంటుందంటే రాక్ ఫాస్ఫేట్ ఉంటుంది కాబట్టి సో బాగా రూట్స్ అనేవి బాగా బలంగా పెరుగుతాయి అనమాట. అన్నీ రూట్సే కదండి, అంటే రూట్స్ అంటే ఏంటి, వేళ్ళు, వేళ్ళ ద్వారా వచ్చే దుంపలు. సో అవన్నీ కూడా బాగా బలంగా స్ట్రాంగ్గా పెరుగుతాయి, హెల్తీగా పెరుగుతుంది అనమాట. ప్లాంట్ ప్లాంట్ మొక్క ఎంత హెల్తీగా పెరుగుతుందో మీకు దుంపలు అంత బాగా కింద రెడీ అవుతూ ఉంటాయి. సాయిల్ కూడా ఎప్పుడు లూజ్ ఉండాలి, అంత టైట్గా బెగదీసినట్టుగా ఉండకూడదు అనమాట. సో అందుకని ఏంటంటే ఖచ్చితంగా మనం ఏ కోకోపీట్ లాంటిదన్నా మనం వేసుకున్న కంటైనర్స్లో లేదా ఓక, రైస్ మిల్లుల దగ్గర ఓక దొరుకుతుంది, అదైనా కలుపుకున్నా కూడా మనకి సాయిల్ అన్నది చాలా లూజ్గా ఉంటుందన్నమాట. సో దుంప ఈజీగా స్ప్రెడ్ అయ్యి పెరగడానికి బాగుంటుందన్నమాట. Then watering వచ్చేసి మీరు దీన్ని హెవీ వాటరింగ్ చేయకూడదు. నేల ఆరిపోయింది బాగా అనుకున్నప్పుడే మీరు దీన్ని వాటరింగ్ చేయాలి. అంటే కుండీలో మట్టి ఏదైతే ఉంటుందో మట్టి మీరు ఎప్పుడైనా సరే వేలు పెట్టి చూసుకుని ఆరిపోతేనే వాటరింగ్ ఇవ్వాలి. ఎక్కువ వాటరింగ్ చేయడం వల్ల కుళ్ళిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో దీనికి ఎవరికైతే కావాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా మన స్టోర్ వాట్సాప్ నెంబర్కి ఓన్లీ వాట్సాప్ చేయొచ్చు. క్యాటలాగ్ వస్తుంది, అందులో ఉంటుంది, మీరు ఆర్డర్ ఇవ్వచ్చు. బట్ ఫోన్లు మట్టుకు ఎవరు దయచేసి చేయొద్దండి. నేను ఆల్రెడీ ప్రతి వీడియోలో కూడా చెప్తున్నానండి, మీకు చాలా ఆప్షన్స్ మేము తీసుకొచ్చాం మీ కన్వీనియన్స్ కోసం. ఒకటి వాట్సాప్లో క్యాటలాగ్ పెట్టాము, అలాగే వెబ్సైట్ పెట్టాము డైరెక్ట్గా. సో మీకు రెండు ఆప్షన్లు ఉన్నాయి ఆల్రెడీ. సో ప్రతిదానికి మీరు మళ్ళీ ఫోన్ చేస్తే మాకు చాలా ఇబ్బందికరంగా ఉంటుందండి, ఎందుకంటే మేము పని చేయలేకపోతున్నాం అనమాట. మేము పని చేయాలంటే మీరు మాకు ఫోన్ చేయకూడదు. సో మీ ఫోన్ చేయకుండా మీకు ఎప్పుడైనా సరే వాట్సాప్లో మీరు మెసేజ్ చేస్తే మీకు మా క్యాటలాగ్ వస్తుంది, మా వెబ్సైట్ లింక్ వస్తుంది. సో మీకు ఏది కన్వీనియంట్గా మీకు ఏది చేయగలిగితే అందులోంచి మీరు ఆర్డర్ ఇవ్వచ్చు. క్యాటలాగ్లో సెలెక్ట్ చేసుకోవచ్చు. కేటగిరీలు ఉంటాయి క్యాటలాగ్లో, ఏ కేటగిరీకి వెళ్ళి అక్కడ పక్కన సిఆల్ అని బటన్ క్లిక్ చేస్తే అందులో ఉన్న అన్ని ఐటమ్లు మీకు కనపడతాయి. అక్కడ మీరు యాడ్ చేసుకోవచ్చు ఎన్ని కావాలంటే అన్ని. వెబ్సైట్లు అంటే సేమ్ వెబ్సైట్లో ఎలా కావాలంటే అలా మీరు ఆర్డర్ ఇచ్చుకోవచ్చు. ఇచ్చుకొని మీరు ఖచ్చితంగా మీ అడ్రస్ అయితే మీరు ఇవ్వాలండి. చాలామంది మాకు కావాలని పెడతారు, అడ్రస్ ఉండదు. అడ్రస్ కోసం మళ్ళీ మేము ఫోన్ చేయాలి. మీరందరూ కూడా మాకు వర్క్ ఇంక్రీజ్ చేస్తున్నారండి. మీకు సర్వీస్ మేము ఇవ్వాలంటే మీరు మాకు ఏం హెల్ప్ చేయాలంటే మీరు వాట్సాప్లో మెసేజ్ చేసి మీ అడ్రస్ కూడా ఇమ్మీడియట్గా పెడితే మీకు ఏం కావాలో క్యాటలాగ్లో సెలెక్ట్ చేసుకోండి, లేదా వెబ్సైట్కి వెళ్తే మీకు అన్నీ అక్కడ కంప్లీట్ అయిపోతాయి. వెబ్సైట్లో అయితే ఆర్డరింగ్ చేయొచ్చు, పేమెంట్ చేయొచ్చు, అన్నీ కూడా అక్కడ క్లియర్ అయిపోతాయి మొత్తం. మీకు ఆప్షన్స్ మీకు చాలా ఉంటాయి. కొరియర్లో పంపిస్తాము, ఆర్టీసీలో పంపిస్తాము, ఏపీ, తెలంగాణ, బెంగళూరు, బాంబే బస్సెస్లో, అంటే ఆర్టీసీ అంటే ఇన్ the sense బస్సెస్లో పంపిస్తాం మీకు. సో నెక్స్ట్ డే డెలివరీస్ అయిపోతాయి మీకు. బాంబే, పూనా, బెంగళూరు ఇవన్నీ చాలా ప్లేసెస్కి మేము పంపిస్తున్నాము. ఈవెన్ రాజస్థాన్ కూడా మనం బస్సుల్లో పంపిస్తున్నాము. సో పాన్ ఇండియా మేము సప్లై చేస్తున్నాము. ఎక్కడ ఏ ఐటమ్ ఎవరు ఆర్డర్ ఇచ్చినా కూడా హిమాచల్ ప్రదేశ్ వరకు కూడా మా ఐటమ్ సప్లై అన్నది జరుగుతూ ఉందన్నమాట కొరియర్ ద్వారా. మీకు అన్ని ఐటమ్లు కూడా సేఫ్గా వస్తాయి తప్పకుండా. మీకు రియల్గా ప్రాబ్లం ఉంది, మీ ఒకవేళ మీ సప్లై డిలే అయింది, మీ సప్లై చేయలేదు అంటే మీరు ఖచ్చితంగా కాల్ చేయండి, పర్లేదు. మాకు ఇది కావాలని చెప్పి మీరు ఫోన్లు చేస్తే దానివల్ల ఏం ఉపయోగం ఉండదండి. మొన్న మేము ఆగాకర వీడియో రిలీజ్ చేసినప్పుడు క్లియర్గా చెప్పాము, ఫోన్లు చేయొద్దండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి, అక్కడ డీటెయిల్స్ ఉంటాయి, మీరు ఫామ్ ఫిల్ చేసి ఆర్డర్ ఇవ్వండి అని. బట్ అయినా కూడా వందల కొద్ది ఫోన్స్ అండి. సో ఆఫ్టర్ ఆల్ మేము కూడా హ్యూమన్ బీయింగ్సే కదా. సో మీరు కూడా అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఆల్రెడీ చాలాసార్లు చెప్తా ఉన్నాను నేను, ఫోన్ చేయొద్దంటే మీనింగ్ ఏంటంటే అవసరమైన ఫోన్లు కూడా మేము అటెండ్ చేయలేకపోతున్నాం దీనివల్ల. సో ఎవరికో ఏదో అవసరం ఉంటుంది, అది అటెండ్ చేయలేకపోతున్నాం. సో మీకు అన్ని ఆప్షన్స్ ఉన్నప్పుడు మీరు ఖచ్చితంగా క్యాటలాగ్ ద్వారా ఆర్డర్ ఇవ్వచ్చు, లేదా వెబ్సైట్కి వెళ్ళి ఆర్డర్ ఇవ్వచ్చు. క్యాటలాగ్ ద్వారా వాట్సాప్లో మీరు ఆర్డర్ ఇవ్వాలంటే మీ అడ్రస్ ఖచ్చితంగా పెట్టాలండి. దాని తర్వాత మీ అడ్రస్ని బట్టి మేము కొరియర్ ఛార్జ్లా లేకపోతే ఆర్టీసీ అన్నది మేము మీకు ఇన్ఫార్మ్ చేస్తాం వాట్సాప్లో. సో that మీకు ఈజీగా మేము సర్వీస్ ఇవ్వగలుగుతాం అనమాట. దయచేసి అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఎవరికైతే కావాలనుకుంటున్నారో వాళ్ళు ఆర్డర్ ఇవ్వండి. స్టోర్ కూడా వచ్చి తీసుకోవచ్చు. మన స్టోర్ ఎప్పుడు ఓపెనే ఉంటుందండి, morning nine to six except Mondays. Monday రోజు మేము క్లోజ్ ఉంటామండి. దయచేసి ఆ రోజు ఎవరు రావద్దు మండే రోజుని. మిగిలిన రోజులో నైన్ టు సిక్స్ ఎప్పుడైనా ఓపెనే ఉంటుంది మా స్టోర్ వచ్చేసి. ing makhir ఈ అల్లాన్ని మనం కూడా అందరి ఇళ్లలో పెంచేసుకుందాము. సో ప్రతిసారి నేను ఏదో ఒకటి కొత్త ఐటెం కోసం ట్రై చేస్తూ ఉంటాను. ing makhir కూడా నేను అతి కష్టం మీద తెప్పించాను. అలాగే లకడాంగ్ కూడా మన మేఘాలయ వెరైటీ కూడా కష్టపడి తెప్పించాను, మన స్టోర్లో ఇంకా ఉన్నది. సో ఇదన్నీ కూడా ఇప్పుడు పెట్టుకునే సీజన్ అండి. ఈ నెల అయిపోతుంది అనమాట సీజన్. ఇంకా ఆల్రెడీ మన దగ్గర ఆర్గానిక్ టర్మరిక్ అయిపోయింది, కస్తూరి టర్మరిక్ అయిపోయింది, సేల్ ఆల్రెడీ క్లోజ్ అయిపోయింది అనమాట. సో ఆగాకర్ కూడా మేము ఇప్పుడు సేల్ క్లోజ్ చేసేసాం ఆల్మోస్ట్. సో ఎప్పుడైనా సరే మీరు ఎవరైనా సరే వీడియో ఏదో కొంచెం చూసేసి వెంటనే మాకు కాల్ చేసేద్దండి. వీడియో మొత్తం చూడండి, సబ్జెక్ట్ అర్థం చేసుకోండి, మీకు కావాల్సిన డిసైడ్ చేసుకోండి, క్యాటలాగ్లో ఆర్డర్ ఇచ్చుకోండి, వెబ్సైట్లో ఆర్డర్ ఇచ్చుకోండి, మీకు ఎలా కావాలంటే అలాగా. ఈ విధంగా చేసుకుంటే మాకు మీరు చాలా హెల్ప్ చేసినట్టు ఉంటుందండి. మేము మీకు ఇంకా బెటర్గా సర్వీస్ చేయగలుగుతాము. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఎవరైనా ఫాలో కాకుండా ఉండుంటే ఇన్స్టాగ్రామ్లో మీరు అకౌంట్ని ఫాలో బటన్ క్లిక్ చేసి ఫాలో అవుతూ ఉండండి. సో కొత్త కొత్త అప్డేట్స్ అన్నీ కూడా రెగ్యులర్గా మనం రీల్స్లో కూడా ఇస్తూ ఉన్నాము, షార్ట్స్లో ఇస్తున్నాము. మిస్ కాకుండా ఉంటారు మీరు చేయడం వల్ల. సో ఇంగమకీర్ని మీరు కూడా మీ ఇంట్లో పండించాలని కోరుకుంటున్నాను. ఇలాగే ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. Thank you so much.